పూరి సమీపంలో తీరం దాటింది తీవ్ర వాయుగుండం. వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. 2 రోజుల పాటు భారీ వర్ష సూచన ఉంది. చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు. వాయుగుండం తీరం దాటినా వర్షగండం మాత్రం వెంటాడుతూనే ఉంది. తీరం వెంబడి బలమైన గాలులు వేస్తున్నాయి. ఉత్తరాంధ్ర కోస్తాలో ఆల్రెడీ అలజడి మొదలైంది. మరో 2 రోజుల పాటు కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయని ప్రకటించింది వాతావరణ శాఖ. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాకినాడ, కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, వాయుగుండం తీరం దాటిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఇంకా లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ ఏం చెప్తోంది ఐఎండి?
ఎస్, వాయుగుండం పూరి తీరానికి సమీపంలో తీరం దాటినప్పటికీ ఇంకా ఆ ప్రభావం ఏపీ వైపు కొనసాగుతుంది. ఎందుకంటే డీప్ డిప్రెషన్గా తీవ్ర వాయుగుండంగానే అది ఆ తీరం దాటి ఆ తర్వాత ప్రస్తుతానికి కూడా అది తీవ్ర వాయుగుండంగానే ఆ ఒడిస్సా వైపు, ఆ ఒడిస్సా తీరం ఆనుకుని ఛత్తీస్గఢ్ వైపు దూసుకెళ్తుంది. రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తమయ్యారు. మరోవైపు ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి కూడా కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటు అనకాపల్లి జిల్లాలో కూడా ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి కొనసాగుతాయి. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా లోతట్టు ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే హోంమంత్రి అనిత అనకాపల్లి జిల్లాలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి అధికారులకు కీలక సూచనలు జారీ చేశారు. దీంతోపాటు తహసీల్దార్ కార్యాలయాల వారీగా ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే రేపు కూడా ఈ వర్షాల తీవ్రత అనేది కొనసాగుతుంది. రేపు 11:30కు, ఉదయం 11:30 వరకు ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ అనేవి కొనసాగుతాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ అంటే ఒక్కసారిగా వరదలు వచ్చి వెంటనే వెళ్ళిపోవడం అనే అర్థమని అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ వర్షాలకు, కంటిన్యూగా కురుస్తున్న వర్షాలకు భూమిలో ఇంకాల్సిన నీరంతా ఇంకిపోయింది. ఆ తర్వాత మిగతా నీరు ఒకవేళ వర్షం పడితే అక్కడ నుంచి వేరే ప్రాంతాలకు తరలిపోతుంది, ఒక వరదల్లా ప్రవాహంలా కొట్టుకొస్తాయి. దీంతోపాటు జలాశయాల్లో ఆ వరద నీరు అనేది నిండుకుండల్లా మారిన నేపథ్యంలోనే ఆ గేట్లు ఒకవేళ ఎత్తివేస్తే పల్ల ప్రాంతాలకు వరదలు వచ్చే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఇంకా సముద్రంలో వరద తీవ్రత, అదే వాయుగుండం తీవ్రత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా రేపటి వరకు ప్రత్యేక అలర్ట్స్ అనేవి కొనసాగుతున్నాయి. ఇంకా విశాఖతో పాటు అల్లూరి జిల్లా, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ఈ జిల్లాల్లో 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. దీంతోపాటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు అధికారులు. ఈ ఆయా జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి ఇప్పుడు వర్షాలు కాస్త తగ్గుముఖం పడుతున్నా ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ అనేవి ఇప్పుడు జనాల్లో భయపడుతున్నా. అందుకు తగ్గట్టుగానే అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఆ ప్రత్యేక పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి అవసరమైతే హుటాహుటిన ప్రజలను మరింత అప్రమత్తం చేసి వారికి పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఉత్తరాంధ్రకు ఆనుకుని ఉన్న పోర్టుల్లో 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక అనేది కొనసాగుతుంది.
Right
మరో 3 రోజుల పాటు ఎవరు కూడా ఆ చేపల వేటకు వెళ్ళొద్దు. ఎందుకంటే సముద్రం ఇంకా అల్లకల్లోలంగా ఉంది, తీరం వెంబడి బలమైన ఈదురుగాలు వేస్తున్నాయి. దీంతో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దు, ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చే వరకు అనేది అధికారులు చెబుతున్నమాట. ఓవరాల్గా ఇంకా 24 నుంచి 48 గంటల పాటు ఈ వాయుగుండం తీవ్రత అనేది ఏపీపై పడబోతుంది. ఇంకా వర్షాలు అనేవి కొనసాగుతాయి. ఇంకా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు ఎవరు కూడా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గెడ్డలు, వాగులు పొంగిపోతున్నాయి.
right
గిరిజనులు ఎవరు గెడ్డలు దాటే ప్రయత్నం చేయొద్దని చెబుతున్నారు. మరోవైపు ఘాట్ రోడ్లను ఇప్పటికే 5 ఘాట్ రోడ్లను కూడా అధికారులు వాహనాలను నిషేధించారు. ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడుతున్న నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తమే, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేశారు.
right Khaja.